టెట్లో భాగంగా తెలుగులోని ప్రకృతి వికృతులు. భాషలు పరస్పరం పదాలను అరువు తెచ్చుకుంటాయి. అట్లా అరువు తెచ్చుకునే పదాలు కొన్ని యథాతథంగా ఉండవచ్చు, కొన్ని మార్పులు పొందవచ్చు. ఇక్కడ వేరు వేరు భాషలు ధ్వని వ్యవస్థలు మనము వేరువేరుగా ఉంటాయి కాబట్టి ఈ మార్పులు జరుగుతుంది. సంస్కృతం నుండి తెలుగులోకి ఎన్నో పదాలు వచ్చి చేరాయి. ఈ రూపంలో మార్పు లేకుండా అవసరమైనచో తెలుగు మనకు ప్రత్యామ్నాయం మాత్రమే చేరిన పదాలు తత్సమాలు, వర్ణాలు. ఇక్కడ వర్ణగమ, వర్ణాదేశ, వర్ణ వ్యత్యయాలు, వర్ణలోపాదులు వల్ల మారిన పదాలు తద్భవాలు. ఈ తత్సమాలకు ప్రకృతులను తద్భవాలను వికృతులని కూడా మనము అంటాము. ఇక్కడ వీటిలో మనం తీసుకున్నప్పుడు ఈ ప్రకృతి వికృతిలో ప్రకృతిలో మనకు అక్షరము అక్కరము, అటవి అడవి, అద్భుతం అబ్బురం, అన్యము అన్యము, అంకం అంకె, అంతఃపురం, ఇక్కడ అంతఃపురం అతిపురం, అగ్ని అగ్గి, అప్సరస అచ్చర, అరుంధతి ఆరంజ్యోతి, ఆకాశము ఆకాశము, ఆజ్ఞ ఆన, ఆర్య అయ్య, ఆసక్తి ఆసక్తి, ఆహారం ఓగిరము, కుడ్యము గోడ, కుమారుడు కొమారుడు, కులాయము గూడు, కృష్ణుడు కన్నయ్య, క్రోశ కోసు, ఖడ్గము కగ్గము, ఇచ్చ ఇచ్చ, ఉత్పత్తి ఉత్పత్తిలు, ఉపాధ్యాయుడు వజ్జ, ఋషి రుసి, కంఠం గొంతు, కక్ష కచ్చడం, కథ కథ, కన్య కన్నె కన్యయు, కవి కయ్యి, కష్టం కస్తి, కాకం కాకి, కార్యం కజ్జం, కావ్యం కబ్బం, కీర్తి కిరితి, కులం కొలం, నిమిషం నిమిషం, నిష నిస, నీరం నీరు, పక్షం పక్క ప్రక్క, పక్షి పక్కి, ఖని గని, కనిత్రము గుణపము, గర్భము కడుపు, గార్ధబం గాడిద, గుణము గుణము, గుహము గీము గేహము, గౌరవము గారము, గంట గంటె, చంపక సంపంగ, చిత్రము చిత్తరువు, చిహ్నము చిహ్నె, చోద్యము సోద్యము, జ్యోతి జ్యోతి, తామరసు తామర తమ్మి, త్యాగం త్యాగం, త్రిలింగం తెలుగు తెగ, తీరం దరి, దక్షిణం దక్కిణం, దర్శనం దర్శనం, దిశ దిశ, దీపం దివ్య దిబ్బ, దుఃఖం దుక్కలి, దేవాలయం దేవళం, దైవం దయ్యం, దోషం దోసం, ద్రౌపది ద్రోపది, ధర్మం దమ్మం, దాత తాత, నిజము నిక్కము, పఠనము పట్టణం పతనం, పరుషం పరుసం, పద్యము పట్టము పద్యము, పార్యము పబ్బము, పశువు పసరము, పీట పీటె, పుణ్యం పొన్నెం, పురము ప్రోలు, పుష్పము పువ్వు, పృథ్వీ పుడమి, పేటి పెట్టె, ప్రజ్ఞ పగ్గి పగిడి, ప్రతిజ్ఞ పతిని, ప్ర ప్రభాతము తరువాత, ప్రయాణము పయనము, ప్రశ్న పన్నం, ప్రాంతం పొంతం, ప్రజ పజ, బాధ బాధ, బిలము బెలము, బుద్ధి బుద్ధి, భక్తి బత్తి, బ్రాహ్మణుడు బా బాపడు, భటుడు బంటు, భాగ్యము భాగ్యము భాగ్యము, భూమి భూమి, బొంగరము బంగారు, భోజనము బోనము, భాష బాస, నిత్యము నిత్యము, మతి మది, ముఖము మొగము మొహము, ముగ్ధము ముద్దు, మృగము మొగము, మేఘము మొయ్యలు మోగులు, యంత్రము జత్రము, యత్నము జతనము, యమునము జమున, యాత్ర జాతర, యువతి ఉవ్విద, రాక్షసుడు రక్కసుడు, రాజ్ఞి రాణి రాత్రి రాతిరి రేయి రేతిరి, రిక్త రిచ్చ రెత్త, లక్ష్మి లచ్చి, వంశము వంగడము, సముద్రం సంద్రము, విద్య విద్యే విద్యయు, స్తంభం కంబం, స్నేహం నెయ్యం నేస్తం, సహాయం సాయం, స్నానం తానం, ప పక్తి బంతి, గర్వం గరువము, పుస్తకము పొత్తము, చంద్రుడు చదురుడు, దోషం దోసం, వర్ణము వన్యము వన్నియు, విజ్ఞానం విన్నము, విజ్ఞాపనము విన్నపము, వినాయకుడు వెంకయ్య, విష్ణువు వెన్నుడు, వీధి విధి, వైద్యుడు వైద్య, విశ్వాసం విసువాసం, సంధ్య సజ్జ సద్దె, శక్తి సత్తి సత్తువ, శిఖ సిగ, స్త్రీ సిరి, బ్రహ్మ బొమ్మ బొమ్మ, శయ్య సజ్జ, శాస్త్రము చట్టము, సింహము సిగము, మూలిక మొక్క, ముకుళము మొగ్గ, సత్యం సత్తు, హృదయము ఎద ఎడద ఎడద, సహజం సజ్జం, శ్రీ ఇతి, హంస అచ్చ, చిత్తరు చిత్రము చిత్తరువు, వర్ణము వన్నె, దూరము దువ్వు, ఆశ్చర్యము ఆశ్చర్యవు, విద్య విద్యే విద్యయు.
వ్యతిరేకపదాలు: విద్య అవిద్య, సాయంత్రం ఉదయం, పొడవు వెడల్పు, కొత్త పాత, అపకారం ఉపకారి, మేలు కీడు, జాగ్రత్త అజాగ్రత్త, కృత్యం అకృత్యం, సత్యం అసత్యం, స్వార్థం నిస్వార్థం, ధర్మం అధర్మం, పాపం పుణ్యం, గర్వం అగర్వం, కళ్ళ నిజము, హింస అహింస, ధనవంతుడు ధనహీనుడు దరిద్రుడు, ఆనందం విచారం, స్వర్గం నరకం, వెలుగు చీకటి, ఆశ నిరాశ, సంతృప్తి అసంతృప్తి, సుఖము దుఃఖము, జీవము నిర్జీవము, ధైర్యము అధైర్యము, ప్రధానం అప్రధానం, సాధ్యం అసాధ్యం, ఉత్సాహం ఉత్సాహం నిరుత్సాహం, మిత్రులు శత్రువులు, సహనం అసహనం, కష్టం సుఖము నష్టము, లాభం నష్టం, కోపం శాంతి, సరసం విరసం, స్వ పర, నిజం అబద్ధం, పాపం పుణ్యం, వివేకి అవివేకి, పామరుడు పండితుడు, తడి పొడి, తీపి చేదు, పిన్న పెద్ద, న్యాయం అన్యాయం, నవ్వు ఏడ్చు, ప్రేమ ద్వేషం, మిన్ను మన్ను మాన్పు మన్ను, ప్రాచీనం ఆధునికం నవీనం, ముందు వెనుక, వ్యక్తం అవ్యక్తం, ఎత్తు పల్లం, గమ్యం అగమ్యం, దీర్ఘం హ్రస్వం, అల్పం అనల్పం అధికం, దిగాను ఎక్కాను, తింటున్నాడు తినటం లేదు, ఆరోగ్యం అనారోగ్యం, సమానత అసమానత, పల్లె పట్నం, శూరులు అశూరులు, విజ్ఞానం అజ్ఞానం, సదుద్దేశం దురుద్దేశం, సహజం అసహజం, వృద్ధి తరుగు క్షయం, సందేహం నిస్సందేహం, మర్యాద అమర్యాద, సమాజం సమసమాజం భిన్న సమాజం, స్వేచ్ఛ బానిసత్వం, సత్కారం చిత్కారం, సౌందర్యం అసౌందర్యం, ప్రతిష్ట అప్రతిష్ట, ప్రస్తుతం అప్రస్తుతం, యోగ్యం అయోగ్యం, ఆదరణ నిరాదరణ, ఏకం అనేకం, ఉదయించు అస్తమించు, ఉచ్చం నీచం, సాకు బేకు, నవాబు గరీబు, ఆశ్రయము నిరాశ్రయము, మొట్టమొదట చిట్టచివర, వ్యాప్తి అవ్యాప్తి, ఆశ్రయం నిరాశ్రయం, విజ్ఞానం అజ్ఞానం, జాస్తి కొద్ది, ప్రఖ్యాతి అపఖ్యాతి, స్తుతించడం నిందించడం, హితం అహితం, అమృతం విషం, ప్రయత్నం అప్రయత్నం, పురోగతి తిరోగతి, ప్రగతి అధోగతి, హింస అహింస, నిత్యం అనిత్యం, అక్షరాస్యత నిరక్షరాస్యత, ప్రత్యక్షం పరోక్షం, సుజనత్వం కుజనత్వం.